రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకా భయంకరం. సీతాదేవి యొక్క మాటలు విన్నాడు. ఆమె పౌరుష పరుషంగా మాట్లాడింది. అదే చెప్తున్నాడు ఇక్కడ. సీతాయాః వచనం శ్రుత్వా పరుషం రాక్షసాధిపః ప్రత్యువాచ తతః సీతాం విప్రియం ప్రియదర్శనాం. పరుషంగా సీతమ్మ మాట్లాడినటువంటి మాటలను విన్నాడు రాక్షసరాజైనటువంటి రావణుడు. ఆ సీతమ్మతో కఠోరంగా ఈ విధంగా సమాధానం ఇచ్చాడు, తిరిగి మాట్లాడాడు. ఆమె మాటలకు ఈ విధంగా ప్రత్యుత్తరం ఇస్తూ ఉన్నాడు. వామకామో మనుష్యాణాం యస్మిన్ కిల నిబధ్యతే జనే తస్మిన్ స్వనుక్రోశః స్నేహశ్చ కిల జాయతే. మనుష్యాణం జనులకు వామః కామః అంటున్నాడు. వామః కామః అంటే ఇష్టమైన వారి ఎడల కలిగేటటువంటి వ్యామోహం. యస్మిన్ కిల నిబధ్యతే, ఎవని ఎందైతే ఆ మోహం కట్టివేయబడుతుందో, జనే తస్మిన్ స్వనుక్రోశ, అతడు మరి ఆ వ్యక్తి మన దారికి రాకపోతే జనే తస్మిన్ స్వనుక్రోశ స్నేహశ్చ కిల జాయతే, ఆ వ్యక్తితో ఆ వ్యక్తి ఎడల జాలి కలుగుతుంది, అదేవిధంగా స్నేహశ్చ ప్రేమ కలుగుతుంది. ఇంకా ఏతస్మాత్ కారణాత్ నత్వాం ఘాతయామి వరాననే వదార్హాం అవమానార్హాం మిథ్యా ప్రవ్రజతే రతాం. ఏతస్మాత్ కారణాత్ అంటే మోహం కలిగిన వారి ఎడల స్నేహం జాలి కలుగుతుంది కదా, ఆ కారణంగా త్వాం ఘాతయామి త్వాం నఘాతయామి వరాననే, వరాననే శ్రేష్టమైనటువంటి ముఖం కలిగినటువంటి తానా, అందువల్ల నేను నిన్ను చంపుటలేదు. వదార్హాం ఇంకా ఎలా నీవు వదార్హాం వధించుటకు అర్హురాలువే, అవమానార్హాం అవమానించుటకు కూడా నీవు అర్హురాలువే. దా మరి అలాంటి ఇంకా నువ్వు ఎలాంటి దానం అంటే మిథ్యా ప్రవ్రజితే రతాం, ఇక్కడ ఏదో వనవాసం, కపట వనవాసం చేస్తూ ఉన్నాడన్నమాట రాముడు. ఆ కపట వనవాసం చేసేటటువంటి ఆ రాముని యందు ఆసక్తి కలుగుచున్న కలిగిన ఈ మరి నిన్ను నేను చంపాలని నాకు బుద్ధి పుట్టడం లేదు అన్నాడు. పరుషాణీహ వాక్యాని యాని యాని బ్రవీషి మాం. కఠినంగా నీవు పరుషంగా ఏ మాటలైతే మాట్లాడావో తేషు తేషు వధోయుక్త, తేషు తేషు ఆ పరుషంగా మాట్లాడినటువంటి ప్రతి మాటకు నిన్ను చంపాలి అని అన్నాడు. ఏవముక్త్వాతు వైదేహీం రావణో రాక్షసాధిప క్రోధ సంరంభ సంయుక్త సీతాం ఉత్తరమబ్రవీత్. ఈ విధంగా పలికాడు. కోపంతో ఊగిపోతూ ఉన్నాడు. ఆ సీతమ్మతో ఇట్లా అంటున్నాడు మరలా, ద్వౌ మాసౌ రక్షితవ్యౌ మే యో వధిస్తే మయా కృతః తతఃశయనమారోహ మమత్వం వరవర్ణిని. నీకు నేను రెండు నెలలు గడువిస్తున్నాను. తతఃశయనమారోహ, తరువాత నీవు నా దానివి కావాలి. మమత్వం వరవర్ణిని అన్నాడు. వరవర్ణిని అంటే శ్రేష్టమైనటువంటి వర్ణం కలిగినటువంటి ఓ సీత, మరి ఆ రెండు నెలల గడువు తరువాత నీవు నన్ను వివాహం చేసుకోవాలి అన్నాడు. అంటే నీవు నా దానివి కావాలి అన్నాడు అన్నమాట. ఇంకా ఏమంటున్నాడు? ఊర్ధ్వం ద్వాభ్యాం తు మాసాభ్యాం భర్తారం మాం అనిచ్యతే. రెండు మాసాల వరకు, రెండు మాసాల తరువాత నీవు నన్ను భర్తగా అంగీకరించకపోతే మమత్వాం ప్రాతరాశార్థం ఆరభంతే మహానసే. మహానసం అంటే వంటశాల, వంట చేసేటటువంటి ప్రదేశంలో అక్కడ వంట చేసేవాళ్ళు ప్రాతరాశార్థం త్వాం ఆరభంతే, ఆ ఉదయపు భోజనానికి నిన్ను వాడుకుంటారు, అంటే నీ మాంసాన్ని నాకు ఉదయపు భోజనంగా చేస్తారు అని అన్నాడు. తాం తర్జమానాం సంప్రేక్ష్య రాక్షసేంద్రేణ జానకీం దేవగంధర్వ కన్యాస్తాః విషేదు వికృతే క్షణాః. తాం తర్జమానాం సంప్రేక్ష్య రాక్షసేంద్రేణ జానకీం.
రాక్షసరాజు అయినటువంటి ఆ రావణుని చేత ఆ జానకిని వాళ్ళు ఆ రాజు భయపెడుతూ ఉంటే దేవగంధర్వ కన్యాస్తాహ కృతేక్షణాహ విషేదుహు అన్నమాట. ఈ దేవతలు గంధర్వులు వాళ్ళ యొక్క స్త్రీలను అందరినీ కూడా కన్యలందరినీ కూడా తీసుకొని వచ్చాడు కదా, వాళ్ళు కూడా రావణునితో అశోకవనానికి వచ్చారు కదా, వాళ్ళంతా కూడా వికృతేక్షణాహ విషేదుహు. వికృతేక్షణ అంటే బిత్తర చూపులు చూస్తూ భయపడి చూస్తూ విషేదుహు బాధపడ్డారన్నమాట. ఓస్త ప్రకారైరపరాం వక్రనేత్రైస్తథాపరాం సీతామాశ్వాసయామాసు తర్జితాం తేన రక్షసాం. ఆ రాక్షసుని చేత భయపెట్టబడినటువంటి సీతను మరి వాళ్ళు అనునయించారు. ఏ విధంగా మరి అందరికీ కనిపించేటట్లుగా కాదు, ఒక ఆవిడేమో పెదవులు కదలికల ద్వారా ఆమెను ఊరడించింది, మరొక ఆవిడేమో వక్త్ర నేత్రైస్తతాపర అంటున్నాడు. వక్త్రం అంటే ముఖ కవళికలు, ఆ నేత్రై కంటి చూపుల ద్వారా మరి వాళ్ళు అనునయించారన్నమాట. అంటే ఈమె కలిగేటటువంటి బాధను వాళ్ళు చూసి వాళ్ళు బాధపడుతూ నువ్వు ఇట్లుండు అట్లుండని కనుచూపులతోనూ ముఖం ద్వారాను వాళ్ళు సైగల ద్వారా చెప్పారు. తాభిరాశ్వాసితా సీత రావణం రాక్షసాధిపం వాచాత్మహితం వాక్యం వృత్త సౌండీర్య గర్వితం. ఈ విధంగా గంధర్వ ఆ దేవతల కన్యల చేత ఆశ్వాసిత ఊరడింపబడినటువంటి ఆ సీత రాక్షసాధిపం రావణం, రాక్షసరాజైనటువంటి రావణుణ్ణి ఉవాచ మాట్లాడిందనమాట. ఆత్మహితం వాక్యం, ఆమె ఆమె మాట్లాడినటువంటి మాటలు ఏమిటంటే తనకు హితాన్ని చేకూర్చేటటువంటి వృత్త సౌండీర్య గర్వితం అంటూ ఉన్నాడు. ఈ వృత్త సౌండీర్య గర్వితం అంటే అర్థం ఏంటంటే మామూలుగా అతని యొక్క పాతివ్ర పాతివ్రత్యానికి తగినట్లుగా అన్నమాట. ఏమనిందామె? మాం హి ధర్మాత్మన పత్ని శచీమివ శచీపతే త్వదన్యస్త్రిషు లోకేషు ప్రార్థయేత్ మనసాపి కః. మాం హి ధర్మాత్మన పత్నీం శచీమివ శచీపతే.
శచీపతి అంటే ఇంద్రుడు. ఆ ఇంద్రుడు తన భార్య అయినటువంటి ఆ శచీదేవిని ఏ విధంగా చూసుకుంటాడో, మాంహి ధర్మాత్మన పత్నీం, ధర్మాత్ముడైనటువంటి ఆ రామచంద్రుని యొక్క భార్యనైన నన్ను తదన్య త్రిషు లోకేషు ప్రార్థయేన్ మనసాపి కః, నీవు తప్ప ఈ మూడు లోకాలలో ఎవడు కూడా మనస్సున సైతం కోరుకోడు, నువ్వు మాత్రమే కోరుకుంటున్నావు. ఏ విధంగా ఇంద్రుడు ఇంద్రుని భార్య అయినటువంటి శచీదేవిని ఎవరు ఏమి అనడానికి సాహసించరో ఆ విధంగాను అని చెప్పడం అన్నమాట. రాక్షసాధమ రామస్య భార్యాం అమిత తేజస ఉక్తవానసి యత్పాపం ఒకతస్తస్య మోక్షసే. రాక్షసాధమాని సంబోధిస్తోంది, రాక్షసులలో నీచుడా అంటుంది. రామస్య భార్యాం అమిత తేజస, అమిత తేజస రామస్య భార్యాం, మిక్కిలి తేజోవంతుడైనటువంటి ఆ రామచంద్ర ప్రభు యొక్క భార్యను అయిన నన్ను ఉక్తవానసి యత్పాపం, నా ఎడల మరి ఈ కారుకూతల పాపము కలుగు చేసేటటువంటి మాటలను ఏటినైతే నువ్వు మాట్లాడేవో పొగతహాతస్య మోక్షసే, నువ్వెక్కడికి పోయినా కూడా ఆ రామచంద్రుడు నిన్ను వదిలిపెట్టడు. సత్వం ఇక్ష్వాకునాథం వై క్షిపన్నిహ లజ్జసే చక్షుషోర్విషయం తస్య నతావదుపగచ్చసి. ఇక్ష్వాకునాథం అంటే ఆ ఇక్ష్వాకునాథుడైనటువంటి శ్రీరాముణ్ణి నీవు క్షిపన్నిహ లజ్జసే, ఆయన ఎడల ప్రగల్భాలు పలకడానికి నీకు సిగ్గు లేదా అంటుంది. చక్షుషోర్ విషయం తస్య నతావద్ ఉపగచ్చసి, నీవు ఆయన కంటపడితే ఆయన ప్రతాపం యొక్క శక్తి నీకు కనపడుతుంది అంటుంది. తస్య ధర్మాత్మన పత్నీం స్నుషాం దశరథస్య చ కథం వ్యాహరతో మాం తే న జిహ్వా పాపశీర్యతే. ధర్మాత్ముడైనటువంటి ఆ రామచంద్రుని యొక్క భార్యను దశరథస్య స్నుషాం, దశరథ మహారాజు యొక్క కోడళ్ళైనటువంటి నన్ను కథం వ్యాహరతో మాం, ఈ విధంగా నీవు ఈ దుష్టపు మాటలతో నీ ఇష్టం వచ్చినట్లుగా పేలుతున్నావే, ఆ పేలుతున్నందుకు ఎందుకు నీ నాలుక చీలికలు కావడం లేదు అని కూడా అనిందనమాట. శూరేణ ధనదభ్రాత్రాం బలై సముదితేన చ అపోహ్య రామం కస్మాద్ది ధరచౌర్యం త్వయా కృతం.
నేను ఆ సూర్యుడైనటువంటి ఆ కుబేరుని యొక్క తమ్ముణ్ణి బలై సముదితేనిచ ఎక్కువ బలము కలిగిన వాడను అని అనుకొని అపోహ్య రామం కస్మాద్ది, ఆ రాముణ్ణి ఏదో ఒక దూరంగా అపోహంగా అంటే మాయలేడి రూపంలో తన తమ్ముని తీసుకొచ్చి దూరంగా తీసుకు పంపించాడు కదా, ఆ విధంగా దూరంగా పంపి అపోహకు గురి చేసి ధరచౌర్యం త్వయాకృతం, ఆయన యొక్క భార్యను నీవు అపహరించావు అని అనింది. సీతాయా వచనం శ్రుత్వా రావణో రాక్షసాధిప వివృత్య నయనే క్రూరే జానకీం అన్వవైక్షత. సీతాయా వచనం శ్రుత్వా రావణో రాక్షసాధిప, రాక్షసరాజైనటువంటి ఆ రావణుడు సీతమ్మ చెప్పినటువంటి మాటలను విని వివృత్య నయనే క్రూరే, మరి ఆ కళ్ళు కాస్త వంకరగా తిప్పి గుడ్లురుమి అంటాం కదా, ఆ విధంగా చేసి జానకి అన్వవైక్షత, ఆ జానకిని చూశాడు. ఆమె మాట్లాడిన మాటల కోపం వచ్చింది, ఆమెను గుడ్లురిమి చూశాడన్నమాట. అవేక్షమాణో వైదేహీం కోపసంరక్త మానస ఉవాచ రావణ సీతాం భుజంగైవ విశ్వసన్. సీతను చూస్తూ ఆ ఈ బుసలగొడుచున్న పాములాగా సీతమ్మతో ఈ విధంగా అన్నాడు. ఆనయే నాభిసంపన్నం అర్థహీనమనువ్రతే నాశయామ్యహమద్యత్వాం సూర్య సంధ్యామివౌజసా. ఇక్కడేమంటున్నా అంటే అర్థహీనం ధనహీనుడన్నమాట, అట్టి వానిని అనుసరించుచున్న నిన్ను సూర్యుడు తన కాంతితో ప్రాతకాలము సంధ్యాకాలమునందలి తమస్సును వలె చీకటి ఉదయము సాయంత్రం పూట చీకటిని మాపివేసినట్లుగా నేను ఇప్పుడే నిన్ను రూపుమాపెదను అంటూ ఉన్నాడు. ఇత్యుక్త్వా మైథిలీం రాజా రావణశత్రు రావణ సందిదేశ తతః సర్వా రాక్షసీ ఘోరదర్శనా. ఈ విధంగా ఆ శత్రు రావణుడైనటువంటి అంటే శత్రువులకు భయంకరుడైనటువంటి ఆ రావణుడు మైథిలితో చెప్పి ఆ మరి తతఃసర్వ రాక్షసి ఘోరదర్శన, భయంకరంగా కనిపిస్తున్నటువంటి రాక్షస స్త్రీలు ఆమెకు కాపలా ఉన్నారు కదా, వాళ్ళతో ఈ విధంగా వాళ్ళని ఈ విధంగా ఆదేశించాడు.
తథా కురుత రాక్షస్య సర్వాక్షిప్రం సమేత్య చ. మీరంతా కూడా గుమికూడి ఆమె యొక్క చుట్టుముట్టి మరి ఈ విధంగా ఆమెను హెచ్చరించండి అంటున్నాడు. ప్రతిలోమానులోమైశ్చ, ఆమెకు అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ సామధాన భేదాది దండోపాయాల చేత కానీ ఆమెను మనస్సు మార్చి మన వశమయ్యేటట్లు చూడండి అన్నాడు. ఇతి ప్రతి సమాదిశ్య రాక్షసేంద్ర పునః పునః కామమన్యుపరీతాత్మ జనకీం పర్యతర్జయత్. ఈ విధంగా మాటి మాటికి మాట్లాడుతూ ఈ కామము కోపముతో లోనైనటువంటి ఆ రావణుడు ఆ సీతమ్మను భయపెట్టాడు. ఉపగమ్య తతక్షిప్రం రాక్షసీ ధాన్యమాలిని పరిష్వజ్య దశగ్రీవం ఇదం వచనమబ్రవీత్. ఆ రాక్షస స్త్రీలకు మరి ఈ విధంగా చేయండి అన్నాడు కదా, ఆ రాక్షస స్త్రీలలో కొంతమంది ఈ విధంగా అంటున్నారు. ఉపగమ్య తతక్షిప్రం రాక్షసీ ధాన్యమాలిని. ఆయన భార్యల్లో ధాన్యమాలిని అనే ఒక రాక్షసి ఉంది. ఆమె అతని దగ్గరకు వెళ్ళి పరిష్వజ్య కౌగులించుకొని దశగ్రీవం ఇదం వచనమబ్రవీత్ ఈ విధంగా అనింది. మయా క్రీడ మహారాజ సీతయా కిం తవానయా. ఓ మహారాజా, నాతో క్రీడించము, సీతతో నీకేం పని అన్నది. ఇంకా వివర్ణయ, ఎందుకు అంటే ఆమె కాంతి విహీనురాలు, కృపణయ దీనురాలు, మానుష్య మానవకాంత, మరి ఆమెతో నీకేం పని, రాక్షసకాంతను నేనున్నాను కదా, నాతో రమించు అన్నది. నూనమస్యా మహారాజ న దివ్యాన్ భోగసత్తమాన్ విదదాత్యమరశ్రేష్ఠ తవ బాహుబలార్జితాన్ అకామాం కామయమానస్య శరీరముపతప్యతే ఇచ్చంతీం కామయానస్య ప్రీతిర్భవతి శోభనా. ఆ దివ్యమైనటువంటి భోగాలను అనుభవించేటటువంటి అర్హత ఆమెకి లేదు అన్నది. ఇంకా ఏమన్నదంటే అకామాం కామయానస్య, తనపై ప్రేమ లేనటువంటి ఆమెను నీవు కామిస్తున్నావు. శరీరం ఉపతప్యతే, ఆ విధంగా కామించడం వల్ల ఏమవుతుంది, ఆ తాపమే మిగులుతుంది అన్నమాట. ఇచ్చంతి కామయానస్య ప్రీతిర్భవతి శోభన, నిన్నెవరైతే ప్రేమిస్తారో కామిస్తారో వాళ్లతో రమిస్తే నీకు సంతోషం కలుగుతుంది అన్నది. ఏవ ముక్తస్తు రాక్షస్య సముక్షిప్తస్తతో బలి ప్రహసన్మేక సంకాసో రాక్షసన్ సన్యవర్తత. ఈ విధంగా ధాన్యమాలిని చెబుతూ ఉంటే అతడు నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
దేవగంధర్వ కన్యాశ్చ నాగకన్యాశ్చ సర్వతః పరివార్య దశగ్రీవం వివిశిష్టగృహోత్తమం. ఈ దేవతల కన్యలు, గంధర్వ కన్యలు, నాగకన్యలు వీళ్ళంతా కూడా ఆ రావణునికి వెంట వెళ్ళిపోయారన్నమాట. ఆ రావణుడు తన యొక్క గృహానికి వెళుతూ ఉన్నాడు కదా, ఉత్తమ గృహం కదా, ఆ గృహానికి వీళ్ళు కూడా వెళ్ళారు. హరి ఓం తత్సత్.